Hi friends, మీరు చూస్తున్నది Honda Unicorn two thousand twenty three model వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. నేను ఎప్పుడు కూడా ఇలా బయట అయితే ఏ వెహికల్ వీడియో కూడా చేయలేదు, కానీ ఈరోజు ఇంత ఫాస్ట్గా వీడియో చేయడానికి కారణం ఏంటంటే వెహికల్ మీద డస్ట్ ఉన్నా కూడా నేను వీడియో చేస్తున్నానంటే ఈ వెహికల్కి ఆ విధంగా డిమాండ్ ఉంది. అండ్ ఇటువంటి వెహికల్స్ని నేను సేల్కి తీసుకురాక ముందుగానే నాకు వీడియో తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండానే సేల్ అయిపోతున్నాయి. సో అందువల్ల చాలామంది యూనికార్న్స్ కోసం ఫోన్ చేస్తుంటే లేదు అని చెప్పాల్సి వస్తుంది. సో అందుకనేసే ఈరోజు ఎలాగైనా సరే సేల్కి రాకముందే నేను వీడియో చేయాలనేసి ఈ వెహికల్ని అయితే ఈరోజు ఇలా డస్ట్ ఉన్నా కూడా వీడియో చేస్తున్నా. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది two thousand twenty three model vehicle, ఐదు వేల ఎనిమిది వందలు మాత్రమే యూజ్ చేసిన వెహికల్. ఐదు వందల ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ యూజ్ చేశారు. అది కూడా మూడు నెలలు మాత్రమే వాడిన వెహికల్. మన షోరూమ్కి ఒక ఫైవ్ డేస్లో సేల్కి అయితే రాబోతుంది. ఇప్పుడు మీరు చూడండి వెహికల్ యొక్క కండిషన్ అండ్ క్వాలిటీ మీకు డస్ట్గా అనిపించవచ్చు, కానీ వెహికల్ మాత్రం షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. వెహికల్ మీద నూలు పోగంత కూడా గిర్రలేదు, అంత ఎక్సలెంట్ కండిషన్లో ఉన్న వెహికల్ నేనైతే సేల్కి తీసుకొస్తున్నాను. సో మీలో ఎవరికైనా సరే Honda Unicorn తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద నా డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే వీడియో టైటిల్లో కూడా ఉంటుంది అండ్ వీడియోలో కూడా ఇస్తాను. వెంటనే అయితే కాల్ చేయండి. మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా నేను ట్రాన్స్పోర్ట్ అనేది కూడా చేస్తాను. సో ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతే వెహికల్ అనేది నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను. సో వెహికల్ నా షోరూమ్కి వచ్చిన తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ తర్వాతే నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. ఒకవేళ ఎవరికైనా డెలివరీ తీసుకోవాలన్నా కూడా ఫోర్ ఫైవ్ డేస్ తర్వాతే కాంటాక్ట్ అవ్వండి. కానీ ఇప్పుడే బుక్ చేసుకొని పేమెంట్ చేసుకునే వాళ్ళైతే చేసుకోవచ్చు. Thanks for watching and please do subscribe for more videos. Thank you.